తీసుకో, మేము అంతే పక్క.
అరే, మా తీసుకోండి, మా.
ఏం నడుస్తుంది? ఏం నడుస్తుంది? ఎట్లా నడుస్తుంది? అరే బ్రహ్మ, నీకు తెలిసే కదా ఎట్లా నడుస్తుంది? నడవని చెప్పు ఎప్పుడైనా
అప్పుడు ఇంకా ఎంతకాలం కూర్తావు? ఇందాక కూర్తావురా?
ఐదారు కార్యకర్తలు ఉన్నారు.
మస్తున్నారు వీటితోటి.
చలో కాకా, यहाँ से गाड़ी निकाल.
బాగు.
పూసుకోరా ఇంకా కొంచెం.
గాడి నంబర్ ఎక్కుడుతుంది.
కొంచెం దులుపుకో.
ఆయన ఇక్కడ ఊసుకున్నాడు.
పోట్లే కాకా, కాకా, పోట్లు తీయవు.
అడిగి నోట్లోనే పోయలేవు. ఆడు మనది మనకేవే ఊస్తుండు. అదేం లాభం?
దాని ఊపురా సెల్ఫీ. ఫోటో తీయన్నా?
అల్లుడు మంచిగా దించిగా.
రంగులు కలిసి.
ఇప్పుడు ఇంకా ఇది మీ దగ్గర రేలు రంగులు తీసి తాగా ఉండేది.
మా దగ్గర అన్నీ ఉన్నాయి మా దగ్గర.
చూసుకున్నారు మీరు.
ఏ జై భీమ్ ఫస్ట్.
ఒక్కడు ఊత్త అయిపోతుంది.
ఏ ఇది కూడా పాకిస్తాన్ కలర్ కూడా
లేదు.
ఏం లేదు కానీ.
గ్రీన్ కనబడతలే.
పాకిస్తాన్ కూడా కలిసింది మా ఇంట్లో.
ఫస్ట్ జై భీమ్ మనదే.
ఇగో.
ఏ, ఇప్పుడు వస్తున్నా.
ఇప్పుడు వచ్చినా? ఇప్పుడు వచ్చినా?
దా, సత్తు. ఇగో నీకు ఇక.
సరే.
డాడీ ఇప్పుడు వస్తున్నాయి.
ఏడ ఇక ఇక శివ దుకాణం కాడ. ఏడన్నావు?
నాగని పట్టరు.
చేసినాం ఆల్రెడీ.
అందులోనా? ఇంట్లో వేరే అందులోనా?
నేను నా గురించి అది నీకు తెలుసు. కావాలంటే అనిల్ దొరకబట్టు.
ఆరా రే రే, అవన్నీ పట్టరు.
ఎటు వేయండిరా?
నాగని.
ఆరా పసి. ఎటు వేయండు?
దా. ఓకే.
అని లేరురా.
ప్రియాంక వీడియో చేద్దాం. వీడియో తీయద్దా? దగ్గరికి రా. మస్తు కలర్ కలర్ మంచిగా కొడుతుంది ముఖం. సూపర్. ఓకేనా? సంతు, సంతు ఏడి? సంతు, సంతు. ఏమో.
నేను పట్టుకొస్తాను.
అబ్బా, నేను పట్టుకొస్తాను.
చలో బా, పత్తా నికాల్.
పత్తా నికాల్.
సంవత్సరం మంచి కొడుకులు కొడతలేరు.
ఈసారి
దశరథ దగ్గరికి వెళ్ళాడు.
ఇప్పుడు నవిగాడు, ఇప్పుడు పోయిన పైగాడు, మన పైగాడు నవిగాడు ఇప్పుడు నాలే ఉన్నారు.
ఆ? ఏమాయా?
ఎటు పోయిను?
ఏం పట్టుకురాలే?
వస్తున్నా, వస్తున్నా.
వాళ్ళు వస్తున్నారా? అబ్బా, ఎన్నారా? పని చేసుడు అవసరమా నన్ను? ఆ? హోలీ రోజు పని. హోలీ నీదా?
సరే. కొంచెం ఆగు. హిరణ్యకశిపుడు కొడుకు ఓళ్ళు భక్త ప్రహ్లాదుడు. భక్త ప్రహ్లాదుడు ఏంది అంటే శివుడు భక్తుడు. చిన్నప్పటి నుంచి ఆయన ఏంటంటే సిస్టమ్ ఏంటంటే మన ఎవరు మన విష్ణు భక్తుడు అన్నమాట.
శివనామం.
ఈయన హిరణ్యకశిపుడు ఏంది, ఆయన రాక్షస జాతి. అయితే దేవుళ్ళు అంటే ఈయనకు పడది. వాళ్ళకు
వాళ్ళకు
మన
నేలక తిరగదు, నువ్వే చెప్పు.
హిరణ్యకశిపుడుకు పడది.
వీరన్న కాసిముడు.
హిరణ్యకశిపుడు. అయితే హిరణ్యకశిపుడు, హిరణ్యకశుడు ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, అది వేరు సంగతి. అయితే ఏమైతుంది చెప్పన్నా, అయితే విష్ణు భక్తుడు కదా ఇది. కొంచెం ఆగు బాబు, ఆగు.
అరే, హోలీ గురించి చెప్తుండు.
విష్ణు భక్తుడు కదా, వాళ్ళు భక్త ప్రహ్లాదుడు. ఓలంటే ఇష్టము, విష్ణు అంటే
కుకుడి ఇది ఎవరా?
వస్తుంది, వస్తుంది.
అయితే ఏం చేస్తాడంటాడు, ఈయనంటే ఆయనకి ఇష్టం ఎక్కువ ఉండదు ఇక తండ్రికి. అయితే ఆయన మీద ప్రేమ ఉన్నది కాబట్టి ఈయన చంపాలని మన పాములలో వేస్తాడు. పాములు ఉంటాయి చూసినావా? పాములు ఏనుగులతో దొక్కిపిస్తాడు రకరకాలుగా. అయితే విష్ణు భక్తుడు కాబట్టి ఆయన భక్తుతాడు, రకరకాలు అయిపోతాయి. విషం కూడా పోస్తాడు ఒకసారి తండ్రి హిరణ్యకశిపుడు. ఓలకు పోతాడు, ఓలకు పోతాడు అంటే తెలియదు అంటే నువ్వు అర్థం చేసుకుంటలేవు అనమాట లెక్క మీద.
తెలియక నేలక తిరిగే చెప్పాలి.
మన అదే.
అది అర్థం కాకనే నువ్వు ఎప్పుడు కదా.
రానకు.
అయ్యో, మాకు అర్థం కాకనే నువ్వు చెప్తున్నావు. మాకు తెలియకనే కదా.
హిరణ్యకశిపుడు కొడుకు
వీరన్న కాసిముడు. విరాట్ కోహ్లీ అనుకోరా, విరాట్ కోహ్లీ అనుకో ఇక. నోరు తిరగదు.
తెలియకనే నువ్వు చెప్తున్నావు.
చెప్పిన వాళ్ళ కొడుకు అని ఇంతకుముందు చెప్తున్నా.
ఇగో విరాట్ కోహ్లీ పెడదాం అని పేరు, వీరన్న కాసుడు పేరు విరాట్ కోహ్లీ.
భక్త ప్రహ్లాదుడు.
భక్త ప్రహ్లాదుడు.
ఆయనకి ఎవరు
నువ్వు నీకుండదురా, నీకుండదు అన్నట్టు.
అంటే విష్ణు భక్తుడు ఆయన.
నీకుందిరా, నీకుంది.
ఆవేశం స్టార్ అంటే.
కాదు, నీకుందిరా, నీకుంది అన్నట్టు.
వీళ్ళకు ఏంటంటే సగం మైండ్ మోకాళ్ళల్లో ఉంటే వాళ్ళకి అర్థం కాదు.
మాకు అది అర్థం కాదు.
చిన్న షార్ట్ చెప్తున్నాను.
అదే అర్థం ఉన్న కాడికి వెళ్ళి చెప్తే అర్థమవుతుంది.
ఒక తండ్రి ఒక కొడుకు, ఒక తండ్రి కొడుకు ఇంత మంచిగా చెప్తున్నా.
అరే మంచిగా
ఆవు.
గట్ల చెప్పు.
తండ్రోడు హిరణ్యకశిపుడు, వింటావు?
ముత్తిన సార్ కూడా చెప్పండి నీ ఎంత మంచిగా.
హిరణ్యకశిపుడు తండ్రి, కొడుకోళ్ళు భక్త ప్రహ్లాదుడు.
భక్త ప్రహ్లాదుడు.
మైండ్ ఎక్కిందా? ఎక్కిన తర్వాత హిరణ్యకశిపుడు అంటోడు రాక్షస జాతి, రాక్షసులో భక్తుడాడు.
దేవుళ్ళు అంటే నచ్చాయి,
దేవుడు అంటే నచ్చదాడికి. ఈ కొడుకు ఏంటంటే దేవుడు అంటే విష్ణు భక్తుడు, విష్ణు భక్తుడు అంటే విష్ణు అంటే ఈయనకు తండ్రికి నచ్చది. చంపాలని మస్తు ప్రయత్నాలు చేస్తాడు. ఏనుగులతో దగ్గర తుక్కిస్తాడు, పాములతోటి పాముల రూమ్ వేసి అయినా యావాడు, విషం పోతే అమృతం అవుతాడు, బతుకుతాడు. ఓళ్ళు బతుకుతారు?
భక్త ప్రహ్లాదుడు.
భక్త ప్రహ్లాదుడు. అట్లా రకరకాలుగా ఇదవుతుంది. అయిన తర్వాత లాస్ట్కు చంపేయాలని అంటే మన హిరణ్యకశిపుడు చెల్లె ఉంటుంది హోలికాదేవి, హోలికాదేవి.
పేరు హోలికాదేవి.
అయితే దానికి ఒక శాపం ఏముంటుంది అంటే ఒక్కటి అగ్గిలా ఉన్నా కానీ దానికి కాలదు, దానికి ఒక శాపం ఉంటుంది అన్నట్టు. అగ్గిలా ఉన్నా దానికి ఏం కాదు.
కాలదు.
అయితే హిరణ్యకశిపుడు ఏం చేస్తాడంటే ఆమెని మన కొడుకుని భక్త ప్రహ్లాదుని చంపేయాలని చెప్పేసి దాన్ని అగ్గిలా ఆహుతి వేయమని చెప్పేసి అలా చెల్లెకి చెప్తాడు అనమాట. చెప్తే ఆమె ఏం చెప్తే తీసుకుపోయి తొడిమే అగ్గిలో దుంకుతుంది. అంటే ఆమె అగ్గిలో దుంకితే ఏం కాకపోవు, ఈయన పట్టుకొని పోయి దుంకింది కాబట్టి ఆమె కాలిపోతుంది.
ఈమె ఇతనికి ఏం కాదు,
ఇద్దరు చచ్చిపోతారు, ఏం
భక్త ప్రహ్లాదుడికి ఏం కాదు,
ఏం కాదు, ఏం కాదు, ఇక
కదా?
బతుకుతాడు.
బతుకుతాడు అస్సలు కాదు.
ఇది చచ్చిపోతుంది. అది అందులో అది చేస్తారు చూడు, అదే ఇది
కాముడు, కాముడు కాలుతారు.
కాముడు నిన్న రాత్రి అబ్బాయి రాత్రి
అది చేసేది అదే.
కాముడు కాలుతుంది.
కేసు ఇది
అర్థమైందా?
అయితే హోలిక చచ్చిపోయింది
అంతే కదా.
హోలీకి చచ్చిపోయారు అది.
కాబట్టి
మనం ఓలి
ఓలి
అదే హోలీ.
ఓలి
ఓలి ఓలికి చచ్చిపోయింది కాబట్టి ఓలి, అంతేగా.
ఓలి బోయిరెడ్డి చెప్పింది ఇది వాస్తవం అన్నమాట.
ఓకేనా, అర్థమైందా?
ఇక మీకు చరిత్రలు తెలియదు, ఏం తెలియదు. హోలీ అంటే ఇట్లా రంగులు పూసుకొని కళ్ళు తీయలు తినడు, ఇది ఒకటే గుర్తు.
కళ్ళు తాగుడు, సీయలు తిరుగుడు మాకంత తెలుసు మరి. అవును.
ప్రతి దానికి ఒక
అబ్బాయి అబ్బాయి
దెబ్బ దెబ్బ మనది మనకి కొట్టిండు పోయి రెడీ.
సందర్భం ఉంటుంది. నువ్వు హోలీ వేయు, దీపాలు వేయు, ఏదైనా వేయు, ఏదైనా వేయు, ప్రతి దానికి ఒక సందర్భం.
అలాగే ఇప్పుడు దీపావళి స్టోరీ చెప్పి.
ఆ దీపావళి ఎందుకు జరుపుకుంటారు?
ఇక అది చెప్పాలంటే ఇక అది ఇప్పుడు ఇదే చిన్న విషయాన్నే ఇప్పుడు వాళ్ళ గోల ఇస్తలేదు.
మా ఇప్పుడు అర్థమయ్యేట్టు చెప్పినావు కదా, మొత్తం
అది చెప్పాలంటే మీకు నిజమే అర్థమైతలేదు.
పోలేదు లేపు నువ్వు ఫస్ట్.
క్లియర్గా చెప్పినావు.
కొంచెం వీడియో ఆపి కళ్ళు.
రైట్.